హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అధిక కొలెస్ట్రాల్ను తగ్గించే మునగాకు కారప్పొడి అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ మునగాకు మా గార్డెన్లోదండి. ఆకులు మాత్రమే కట్ చేసుకుని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టాను. తేమ లేకుండా ఆకు పొడి పొడిగా ఉండాలండి. అప్పుడే కారప్పొడి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆరబెట్టిన ఆకులు నాలుగు కప్పుల వరకు ఉన్నాయండి. ఈ పొడి కోసం మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పది ఎండుమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిని పొట్టు తీయకుండానే ఇలా రెబ్బలుగా వేసుకోవాలి. బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి దోరగా వేయించాలి. మంట సిమ్లో ఉండాలండి. సన్న మంటపై వేయిస్తే మాడిపోకుండా ఉంటాయండి. దోరగా వేగాక మునగాకు కూడా వేసి దోరగా ఫ్రై చేయాలి. మంట సిమ్లోనే ఉండాలి. రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. కారం ఎక్కువగా తినేవారైతే మరో రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా వేగితే చాలండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. ఆకులు బాగా ఎండిపోవడంతో రెండు నిమిషాల్లోపే వేగిపోయాయండి. చల్లబడ్డ దినుసులను మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కారపొడి కాస్త నలిగాక వెల్లుల్లి కూడా వేసి ఒక్క పల్స్ ఇస్తే చాలండి. వెల్లుల్లి కూడా చక్కగా నలిగిందండి. మన కారపొడి రెడీ అయిపోయినట్లే. దీన్ని ఇలా వేడి వేడి అన్నంతో కానీ టిఫిన్స్తో కానీ వడ్డించేయచ్చండి. ఈ కారపొడిని గాజు సీసాలో వేసి భద్రపరచుకోవచ్చండి. మూడు నెలల వరకు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే దీని లైఫ్ టైం ఇంకా పెరుగుతుందండి. చాలా కాలం పాటు తాజాగా ఉంటుంది. ఈ పొడిని వేడి వేడి అన్నంతో వడ్డించినప్పుడు కాస్త నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఈ హెల్తీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.